ఏడ ఏడరా ఏడరా ఏడ అప్ప పో. ఏడరా ఏడరా ఏడా నాన్న ఏడా.
ఎన్ని ఏయ్.
ఏం కొత్తగా వచ్చేస్తుంది? ఏం నీకు అర్థం కాలా? ఏమి అర్థం కాలా? ఎత్తుక్కుంటా ఉన్నావు, ఎత్తుక్కుంటా ఉంది.
ఏ ఇల్లు
ఏం కొత్తగా ఉంది నీకా? కొత్తగా ఉంది మ్యాగీ, అంతా ఎతికేస్తుంది ఏందో
యాందోళన చూస్తా ఉన్నాను.
మొత్తం బెడ్రూమ్, బాత్రూమ్, వంట రూమ్. అక్కడ అది మంద కాదు అమ్మా, తిడతారు వాళ్ళు. మగ్గి ఇంక రారా, చాలరా, చూసింది ఎతుకుతా ఉంది. ఎక్కడికి వచ్చాము, ఎందుకు వచ్చాము, ఏంటి ఏందండి మగ్గి? మగ్గి ఏడా ఏడా ఏమి
రూపాయి దద్దరించుకోను.
మగ్గి మళ్ళీ అక్కడ పోయేసేస్తున్నా. కొత్తగా ఉంది నీకా? ఎత్తుకో చూడు, ఆ చూడు, చూస్తా ఉంది ఇంకా.
ఏయ్,
ఏ అట్ట వెళ్ళకూడదు, అట్ట వెళ్ళకూడదు అమ్మ మగ్గి, అట్ట వెళ్ళకూడదు అమ్మ మగ్గి. డాడీ ఏం చేస్తున్నావు నువ్వా? అరే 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 డాడీ ఏం చేస్తున్నావా? వచ్చి రాతలకి వెళ్తున్నా డాడీయా? డాడీ వెళ్తున్నాడా? మగి మాయ్ వెళ్ళకూడదు నన్ను, నువ్వు కిందకి వెళ్ళకూడదు, అక్కడికి వెళ్ళకూడదు.
మాగి
ఒరే ఒరే అంతా చూసుకో చూసుకో. ఎత్తుకు ఎత్తుక్కుంటా ఉందన్నమాట. ఎక్కడ తీసుకొచ్చారు నన్ను, ఎక్కడికి వచ్చాను, ఏంది ఇదంతా కొత్తగా ఉంది, ఇల్లులన్నీ ఏంటబ్బా? అది ఆ కారు పార్క్ చేశాడు డాడీ. మగ్గి బాయ్ చెప్పు, హాయ్ చెప్పు
బాగా వస్తున్నాడు.
మగ్గి, హాయ్ చెప్పు.
మనవడు మనవరాలు.
వచ్చేదా? ఆహా. కిందకు వస్తాను.